హలో ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా మీ వాటర్ ఫాల్. వాటర్ ఫాల్ తర్వాత చెప్తాను. ఇప్పుడు వాటర్ వైట్గా ఉంది కదా, వెంటనే చూడండి ఎలా మారిపోయింది. ఒక్కసారి వచ్చేసింది వరద నీరు. చాలా డేంజరస్ ప్రదేశంలోకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయాము. నేను ఇది ఎస్కోట్ సమీపంలో రామచంద్రపురం వాటర్ ఫాల్ అండి ఇది. ఈ లోపలికి వెళ్ళాము. వెళ్తే అంతా ఫస్ట్ బాగానే ఉంది, తెల్ల నీరు వస్తుంది, చాలా బాగుంది అనుకున్నాం. ఒక్కసారిగా ఎక్కడి నుంచి వచ్చిందో చూడండి ఎర్రబొదుతో నీరు ఒక్కసారి వచ్చిందండి ఫోర్స్గా. ఇంకా అక్కడ ఉండలేదండి, ఒక్క వెంటనే బయటకు వచ్చేసామండి. దయచేసి లోపలికి మాత్రం మీరు వెళ్ళకండి, చాలా ప్రమాదంగా ఉంది. ఆ రోడ్ల ప్రయాణం మీరు చేయలేరు. అందరూ బాగుంది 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 అంటారు కానీ వద్దండి. ఇది ఎస్కోట్ నుంచి ఇంకా చాలా దూరం లోపలికి వెళ్ళాలి, చాలా కష్టమైన ప్రయాణం ఇది. ఇదిగోండి ఈ వీడియో పెడుతున్నాను చూడండి, అంత ఎర్రబురదగా మారిపోయింది ఒక్కసారే. ఎలా అంటే అంత కంగారు వచ్చిందండి అక్కడ. ఇప్పుడు ఆ నీరు అలా వచ్చింది, ఆ ఒడ్డు నుంచి వెళ్తుందండి. ఇంకా ఇటుపక్క నుంచి మేతకు వచ్చేస్తుంది అని భయం మీద ఇంకా గబగబని అక్కడి నుంచి ఇంక మిగతా ప్రయాణించి వచ్చేసామండి. ఇంకా అస్సలు ఉండలేదండి అక్కడ. ఇంకా ఆ ఏరియాలో చుట్టుపక్కల కూడా ఉండలేదు. ఇంకా ఎక్కడ వర్షం పడుతుంది, ఇంకా అక్కడే వచ్చేస్తుంది కదా. ప్లీజ్ లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.